మండలంలో ఇళ్ల ప్రొసీడింగ్స్ కార్యక్రమానికి వచ్చిన అధికారులకి, లీడర్లందరికీ, మళ్ళీ ఇక్కడ లబ్ధిదారులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. కొత్తగా మళ్ళీ ఎక్కువ చెప్పేది ఏం లేదు, మీ అందరికీ కూడా తెలుసు. అందరు ఇళ్ల ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి వచ్చిండ్రు, ఇళ్ల పట్టాలు తీసుకోవడానికి. గతంలో వాళ్ళేమో మాటలు చెప్పి మూటలు కట్టిండ్రు 10 ఏళ్ళు. అది ఇస్తాం, ఇది ఇస్తాం, కొడుకు వస్తే ఏడుంటాడు, అల్లుడు వస్తే ఏడ, గొర్రెలు ఏడ కడతాం, బర్రెలు ఏడ కడతాం అని మాటలతోటే అంకితం చేసిండ్రు గత ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ రాజ్యం అంటే మనకి ఏం గుర్తొస్తుంది? ఇందిరమ్మ ఇల్లు. వెనకటికెళ్ళి కూడా ఊర్లల్లో ఇందిరమ్మ ఇల్లు అన్నా, ఇందిరమ్మ అన్నా ప్రతి ఒక్కరికి ఎరకనే. ముఖ్యంగా పెద్ద మనుషులకి ఇందిరమ్మ అంటే అదొక అభిమానం. అట్లనే దాన్ని తలపించే విధంగా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చి తీరితే పెట్టించే బాధ్యత నాది. మీరు ఆ రోజు గెలిపించిండ్రు, ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాం. ఇది ఒకటో విడత మాత్రమే, మీ అందరికీ తెలుసు కదా, ఇంకా రెండు విడతలు ఉన్నాయని తెలుసా? ముందు వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు మీకు వచ్చిన వాళ్ళకే కాదు, ఇంకా ప్రతి ఒక్కళ్ళకి ఊర్లో ఎవరైతే అర్హులైన పేదవాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి, మిగతా రెండు విడతలతోటి కలుపుకొని. ఇప్పుడు ఇల్లు అవి పట్టాలు తీసుకొని ఊరికి వెళ్ళిపోయి మన ఇల్లు వచ్చింది కదా అని మనం మనం చూసుకోవడం కాదు. ఇంకా రెండు విడతలు ఉన్నాయి, ఆ రెండు విడతలలో కలుపుకొని ప్రతి ఒక్కళ్ళకి కవర్ అవుతాయి అని చెప్పే బాధ్యత మీది. ఇళ్ళ అకౌంట్లలో రేషన్ కార్డులు చూస్తూనే ఉన్నారు. 10 సంవత్సరాలు ఒక్కళ్ళకి కూడా ఎక్కడ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఎక్కడైనా బై ఎలక్షన్స్ వస్తే రాజకీయ పరంగా అక్కడ బై ఎలక్షన్స్ వచ్చిన దగ్గర రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, అంతేగాని ఎవరికి కూడా ఇయ్యలే. ఎవరికైనా ఇచ్చిండ్రా ఇక్కడ గత 10 సంవత్సరాలలో రేషన్ కార్డులు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా? రాలే కదా. ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు వస్తున్నాయి, వస్తాయి కూడా. ప్రతి ఒక్క పేదవాళ్ళకి రేషన్ కార్డులు వస్తాయి. మళ్ళా ఇట్లనే దేవరుప్పల మండలంలో మళ్ళా పెట్టుకుందాం, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టుకుందాం. ఇక్కడ అక్కలు కూడా ఎక్కువ మందే ఉన్నారు. వడ్డీ లేని రుణాలు అయితే వస్తూనే ఉన్నాయి. దేవరుప్పలకి బస్సు కూడా వచ్చింది మహిళా సంఘాలకి. అంటే ప్రభుత్వమే బస్సులు కొని అవి మీ పేరు పైన ఆర్టీసీ వాళ్ళకి అద్దెకి ఇచ్చి ఆ వచ్చేది మీకు ఇవ్వడం అనేది ఎప్పుడు కూడా లేదు. ఇదే కాదు, సోలార్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా మహిళలకి పెట్టియడం జరుగుతుంది. క్యాంటీన్స్, పెట్రోల్ బంక్స్, ఇక్కడ పెట్రోల్ బంక్ ఇంకా మన దగ్గర రాలేదు, కొన్ని చోట్ల వచ్చినాయి. అంటే మహిళలని ఆర్థికంగా కూడా స్ట్రాంగ్ చేయాలి, అట్లయితేనే ఇంకా వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటారని చెప్పి ఇవన్నీ కూడా చేస్తున్నారు. మహిళలు అందరూ లక్షాధికారులు, కోటీశ్వర్లు కావాలన్న ఆలోచనతోటి, సరే కోటీశ్వర్లకు పక్కన పెడితే కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఆలోచనతోటి మరి మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏం చేస్తుందో అందరూ కూడా చూస్తున్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లా మీ వార్డ్ మెంబర్లని, సర్పంచ్లని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని గెలిపించుకుంటారా? మరి గెలిపించుకుంటారా? గెలిపిస్తారా? గెలిపిస్తారు మీరు, అందులో ఎటువంటి అనుమానం లేదు. 6 మండలాలలో ప్రతి ఊర్లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే. అది అందరూ కూడా గెలిపించుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. ఇప్పుడు ఊరు ప్రకారంగా పిలుస్తారు, ఏ ఊరు వాళ్ళు.